Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. మీకు అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి దేవుని మహాకృపను బట్టి మరలా ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మరి మనకందరికీ దేవుడు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి మరి రెండు చేతులెత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. ప్రభువా నీకు వందనాలయ్యా. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ప్రభువా ఇదిగో మాకు అనుగ్రహించినందుకే స్తోత్రము తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా అంతరంగమంతయును. నా విమోచన గానము నీవే, నా ఆనందన పల్లకి నీవే, నా విమోచన గానము నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరకనే నిలచి నీ పరాక్రమ కార్యమును. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తిపరచునే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇతరులము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామంలో సఫలపరచబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
అలాగే ఈ రోజు మరి ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలు, ఉద్యోగాలకి వెళ్తున్న వారే కావచ్చు, వ్యాపార నిమిత్తం వెళ్తున్న వారే కావచ్చు, ఆయా పనుల నిమిత్తం మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి దేవుడు క్షేమకరమైన సుఖమైన ప్రయాణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రోజు జరుగుతున్న ప్రార్థన కూడికలు ఇక్కడ ఏ ప్రాంతాలు అయితే ప్రార్థన కూడికలు జరుగుతున్నాయో అవన్నిటిని మరి చక్కగా జరుగునట్లుగా దేవుని నామానికి మహిమకరంగా ప్రతి ప్రార్థన కూటలు జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి దేవుడు మరి ఈ సంవత్సరం అంతా కృపచేత నింపి నడిపించినట్లుగా, హృదయవాంఛలు తీర్చినట్లుగా, మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దేవుడు దయచేయనట్లుగా, అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, సంతానం లేని వారికి సంతానమును, గృహాలు లేని వారికి మరి గృహాలు కట్టుకునేటట్లుగా, మరి ఇంకా ఏ ఏ అవసరతలో ఉన్నారు బిడ్డలు వాటన్నిటిని దేవుడు మరి తీర్చినట్లుగా, వారి హృదయవాంఛలు తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి దేవుడు దైవ సేవకులకు మంచి కాపుదల దయచేయనట్లుగా, మరి వారికి ఇచ్చిన కుటుంబాలను బట్టి, బిడ్డలను బట్టి, అలాగే సంఘ బిడ్డలను బట్టి, పరిచర్యలంతటిని బట్టి, మరి అలాగే సార్వత్రిక సంఘం, క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, మన రాష్ట్ర నాయకులను బట్టి, మన ప్రాంతాలు మరి అందరూ రక్షింపబడాలని, అలాగే మరి నాయకులకు మంచి జ్ఞానము దేవుడు దయచేయనట్లుగా, ముఖ్యంగా మన దేశం పైన మరి సరిహద్దులలో సమాధానం, నెమ్మదిని మరి దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి రకాల విపత్తుల నుండి, ప్రమాదాల నుండి దేవుడు మన దేశంలో క్షేమము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి దేవుడి పరిచర్యకు ఇచ్చిన 2 యూట్యూబ్ ఛానల్స్, yesayya krupa Paricharyalu, shine for Jesus shine అనే 2 యూట్యూబ్ ఛానల్స్ బట్టి, ఆ ఛానల్స్ ద్వారా మరి దేవుని నామమును, దేవుని వాక్యాలు విరివిగా ప్రకటింపబడినట్లుగా, అనేకులకు మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ దీవెనకరం ఉండినట్లుగా, ఇతర ప్రాంతాలు కూడా మరి దేవుడు పరిచయ నిమిత్తం ద్వారాలు తెరిచినట్లుగా, ఈ దినదాసుల కుటుంబం కొరకు, పరిచయ కొరకు దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలందరిని బట్టి, సహకరించిన బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దైవమైన యేసు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ the lord అండి. అందరికి వందనాలు. మరి ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో మరి ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటల నుండి, అలాగే సాయంకాలపు ప్రార్థన సిద్ధపాటు కూడిక 7:30కి, అలాగే ఉదయం ఆదివారం కాబట్టి ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకండి. మరి సమయం గుర్తుపెట్టుకోండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మరి మేము మీ కొరకు ప్రార్థన చేయాలని మీరు ఒకవేళ ఆశపడినట్లయితే మరి మీరు ప్రార్థన రిక్వెస్ట్ పంపించగలరు. ఈరోజు ఉపవాస ప్రార్థన కాబట్టి తప్పకుండా మేము జ్ఞాపకం చేసుకుంటాం, మీ కొరకు ప్రార్థన చేస్తాం. సరే అండి, మంచిది. మరి ఉదయకాల సమయానికి దేవుడు ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము చదువుతానండి. 7వ వచనము చివరి వరుస చదువుతానండి. చివరి వరుస ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము చివరి లైన్ నేను చదువుతున్నాను. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. మనకు తెలిసినటువంటి వాక్యమేనండి, మళ్ళీ చదువుతాను. నీ దేవుడైన యెహోవా నీకు తోడే ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. దేవాది దేవుడే మనకు తోడుగా ఉంటే ఏమైనా తక్కువ ఉంటుందండి? ఏమి తక్కువ ఉండదు కదండి. చూడండి, మరి తల్లిదండ్రులు ఉన్నటువంటి బిడ్డలను మరి అంటూ ఉంటాం కదండి. ఏమని అంటామంటే, నీకేంట్రా అమ్మ నాన్న ఉన్నారు, చూసుకునేవారు ఉన్నారు, సహాయం చేసేవారు ఉన్నారు, నీకేం తక్కువ అని అంటూ ఉంటారు కదండి. మరి తల్లిదండ్రులు లేని బిడ్డలను చూడండి, అన్ని తక్కువనే కదండి. వారికి చూసేవారు ఉండరు, పెట్టేవారు ఉండరు, పలకరించేవారు ఉండరు కదండి. అన్ని తక్కువనే ఉంటాయి. కానీ మరి మన తల్లి తండ్రి మన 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 బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి దేవుడు, మన పోషిస్తున్నటువంటి దేవుడు, మన పోషకుడు అయినటువంటి దేవుడే మనకు తోడగా ఉంటే ఏం తక్కువ ఉంటుందండి? ఏమి తక్కువ ఉండదు కదా. సమస్తమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చూడండి, అబ్రహామును దేవుడు పిలిచాడు కదా. ఆదికాండం 12వ అధ్యాయం మనం చూస్తాం. మరి ఆ అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాము మరి ఎవరు నమ్ముకొని వచ్చాడండి? మనుషులు నమ్ముకొని వచ్చాడా? లేదా డబ్బు నమ్ముకొని వచ్చాడా? బంధుమిత్రులు నమ్ముకొని వచ్చాడా? లేదు. దేవుడు పిలిచినప్పుడు వెంటనే లోబడ్డాడు. అంతవరకు మరి అతను మరి బొమ్మలు అమ్ముకునే వ్యక్తి కదా అబ్రహాము, విగ్రహాధికుడు కదా అబ్రహాము. మరి అప్పటి వరకు మరి విగ్రహం, అన్ని విగ్రహాలు మరి అమ్మాడు కానీ ఏ విగ్రహం కూడా పేరు పెట్టి పిలవలేదు. కానీ జీవంగల దేవుడు పిలిచాడు. పిలిచిన వెంటనే లోబడి బంధువులను, తన రక్త సంబంధికులను, తోబుట్టు వాళ్ళందరినీ, తన దేశమును, తన జనులను అందరిని విడిచిపెట్టి దేవుడు వచ్చి అని చెప్పేసరికి దేవుని నమ్మి వచ్చాడండి. దేవుని నమ్మి వస్తే దేవుడు పస్తులుంచాడండి అబ్రహామును? లేదు. ఎంతో మందికి ఆశీర్వాదకరంగా దేవుడు మరి అబ్రహామును ఉంచాడు. ఏం తీసుకొని వచ్చాడండి అబ్రహాము? మామూలు కట్టుబట్టలతో మరి ఒక పెట్టెతో వచ్చారు కదండి. శారమ్మ తల్లి, లోతు, అలాగే అబ్రహాం వరకు ఉన్నటువంటి ఆ కొంచెముతో వచ్చారు. కానీ దేవుడు మరి అపోస్తల కార్యం రాయబడి ఉంటుంది ఏంటంటే పాదము పట్టలేనంత, అంటే ఒకప్పుడు ఆయనకు చాలా తక్కువ ఉండేది, కానీ చాలా దేవుడు హెచ్చుగా మరి అతన్ని ఆశీర్వదించాడు. తన ఇంట్లో మరి చరిత్రకారులు చెప్తారు ఏమనంటే దాదాపుగా 2000 మంది ఉండేవారంట తన ఇంట్లో. ఎవరు పనిచేసేవాళ్ళు అంటే ఎంత ఉండొచ్చండి, ఎంత ధనవంతుడే ఉండొచ్చు, ఎంత శ్రీమంతుడే ఉండవచ్చు. దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తే అంతమందిని మరి అబ్రహాం పోషించి ఉండొచ్చండి. అంతలా మరి దేవుడు ఆశీర్వదించాడు. కారణం ఏంటో తెలుసా ప్రేమ దేవుని బిడ్డలారా? అబ్రహాం ఎవరి మీద ఆనుకున్నాడు? అబ్రహాంకి ఎవరు తోడే ఉన్నారు అని అంటే దేవుడు ఆయనకు తోడే ఉన్నాడు. మరి మీకు చదువుతున్నా కదండి వాగ్దానము, నీ దేవుడని యెహోవా నీకు తోడే ఉన్నా నీకేమి తక్కువ కాదు. దేవుడు తోడుగా ఉంటే, దేవుని మీద ఆధారపడితే ఏవి తక్కువ కాదు. అబ్రహాంకి ఏవి తక్కువ చేయలేడు దేవుడు, సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించాడు. అలాగే ఉదయకాల సమయంలో మరి మనం కూడా అబ్రహాం లాగా ఆశీర్వదింపబడాలంటే దేవుడు మనకు తోడే ఉండాలి. దేవుడు మనకు తోడే ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆయన నమ్ముకోవాలి, ఆయన మీద ఆధారపడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మన విన్నపములు, మన విజ్ఞాపనలు అన్నీ కూడా దేవునితో చెప్పుకున్నప్పుడు, పూర్ణ హృదయంతో ఆయన వెదికినప్పుడు, పూర్ణ ఆత్మతో దేవుని సేవించినప్పుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఇదిగో నిన్ను నన్ను మనందరినీ కూడా ఆశీర్వదించడానికి ఆయన సమర్థుడు. నీ దేవుడని యెహోవా నీకు తోడే ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవుడు మరి ఏది తక్కువ కాకుండా మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాగ్దానం ఎత్తిపట్టి దినమంతా మనం ప్రార్థన చేద్దామండి. మరి ఈ ప్రార్థన చేద్దాం. మరి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి ప్రతిరోజు. మరి ఈ యొక్క ఉదయకాల సమయం అరుణోదయ ప్రార్థనలో మరి చెప్తున్నటువంటి వాగ్దానాలన్నీ కూడా ప్రతిరోజు అలాగ మనం నోటి ద్వారా ఉచ్చరించాలి. అలా ఉచ్చరించడం ద్వారా మరి దేవుని యొక్క కార్యాలు మనము చూడగలము. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. తల వంచండి, కళ్ళు మూసుకునండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నీ దేవుడైన యెహోవా నీకు తోడే ఉన్నాడు, మీకేమీ తక్కువ కాదని అన్నారు నాయన. అవును తండ్రి, నువ్వు తోడుగా ఉంటే అయ్యా తండ్రి నువ్వు మాకు సహాయము చేసే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు. అబ్రహాము నాయన నేను నమ్ముకొని వచ్చాడు ప్రభువా. ఎప్పుడైతే నేను నమ్ముకొని వచ్చాడో, నీ మీద ఆధారపడ్డాడో, నీ వైపు చూస్తాడో, నీ వైపు నీ అందు విశ్వాసం ఉంచాడో, అతనికి ఏమీ తక్కువ చేయలేదు నాయన, సమస్తమును అనుగ్రహించారు ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా ఈ వాగ్దానం ఎత్తిపట్టి మరి ప్రార్థన చేస్తున్నటువంటి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
ఏదైతే కొరతగా ఉన్నాయో, ఏవైతే మరి నాయన ప్రభువా తండ్రి వారు కావాలని ఆశిస్తున్నారో ప్రభువా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సమృద్ధి అయిన దీవెనలను సకల ఆశీర్వాదాల చేత నాయన ప్రియుల గృహాలు నింపబడును గాక యేసయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ కృపా క్షేమములే మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు వాక్యం విన్న మీకును అలాగే సకల పరిశుద్ధులకు వాక్యాన్ని వివరించిన అందించిన సేవకురాలకును సదా తోడండి, రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.